హాలియా పట్టణ శాఖ అధ్యక్షులు వేముల రామస్వామి గారి దగ్గర ఉన్నాం మనం. ఈ విజయాన్ని ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మీరు ఏ విధంగా చూస్తారన్న?
చంద్రబాబు గారు ఓడిపోవటం వల్ల చంద్రబాబు గారు విలువేందో ప్రజలకు అర్థమైంది.
అన్న, బాబు గారు బాలకృష్ణ గారిని మంత్రివర్గంలోకి తీసుకోకపోవడానికి గల ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు అని మీరు భావిస్తున్నారు? chandrababunaidu అధికారంలో ఉంటే కరువు కాటకాలు తాండవిస్తాయి
అలా అన్నవాడు ఎదవ. ఇక్కడ ఉన్న దొర కేసీఆర్ కానీ, తెలంగాణలో ఉన్న కేసీఆర్ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు చేసిన పనులు ఏం లేవు. ఆయన దేవుడితో సమానం అన్నట్టే కదా.
అన్న. అన్న మీరు అట్లా తీసుకుంటారా? మీరు పాజిటివ్గా గెయిన్ చేస్తున్నారా?
అంతే. ఇప్పుడు
ఏదైతే ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు విరుద్ధంగా అక్కడ ఎన్నికలు జరిగినాయి.
అలాంటి ముప్పై కోట్ల రూపాయల బిల్డింగ్ని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముప్పై వేలు ఇచ్చి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. చంద్రయానం ఎంత ఘోరంగా పీకకు చంపిండు.
అవును, ఎంత
ఒక్కొక్కడు పందికొక్కలు ఉన్నట్టు ఉంటారు, నలుగురు ఉంటారు. ఆ నలుగురు కలిసి పాపం ఆ ముసలాన్ని కాళ్ళు చేతులు పట్టుకొని రాయి తీసుకొని రెండు మోకాళ్ళు పగలగొట్టిర్రు.
తెలుగు రాష్ట్రాల్లో ఒక హాట్ టాపిక్గా మారినటువంటి వ్యక్తి ఎవరాయా అంటే విజయసాయిరెడ్డి
కామంకి సంబంధించిన పార్టీ అది. పవన్ కళ్యాణ్ అభిమానులు కనపడితే ఇట్లా అన్నది. ఏ రకంగా అన్నదామా అసలు దీనికి అర్థమైందా?
అన్న.
అన్నదానికి అర్థమైంది?
చివరి దాకా ప్రయాణం సాగించేటటువంటి అవకాశాలు ఉన్నాయా? మీరు హనుమంతుని భక్తుడై మీరు పవన్ కళ్యాణ్ని హనుమంతుని చేసేసారా?
ఎస్, నిజాయితీ గల దేవుడు, నిజాయితీ గల పార్టీ, నిజా నిజాయితీ గల కార్యకర్త.
కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కష్టించిన ఫలమనాలనా?
ఢిల్లీలో చక్రం తిప్పేంత సీన్ ఉందా అని ఈయన కేసీఆర్ తక్కువ అంచనా వేసిండు, జగన్మోహన్ రెడ్డి తక్కువ అంచనా వేసిండు. ఆ రోజు మోడీ కూడా తక్కువ.
అవును, మూడు తక్కువ అంచనా వేసింది.
చంద్రబాబు గారు ప్రధానమంత్రి కావచ్చు.
పార్టీ క్రియాశీలక కార్యక్రమాలకు దూరంగా ఉండడానికి గల ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
జగన్మోహన్ రెడ్డి మాట అంటే మాకు మర్యాద. ప్రజావేదికని జగన్మోహన్ రెడ్డి కూలగొట్టిండు.
తెలంగాణ తెలుగుదేశం పార్టీలో జోష్ తీసుకొచ్చిందా ఇక్కడ ఉన్నటువంటి తెలుగు తమ్మిళ్లకు?
చంద్రబాబు గారు తెలంగాణలో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పోటీలో లేదు అని ఎప్పుడైతే అన్నారో అప్పుడే జోష్ వచ్చింది.
అన్న తెలుగుదేశం పార్టీ ఉసురు తలిగి ఇలా బీఆర్ఎస్ పార్టీకి తాళాలు వేసేటువంటి రోజు వచ్చింది.
కేసీఆర్కి జీవితంలో పుట్టగతులు కూడా ఉండవని చెప్పిన.
అయ్యా కొడుకుల యొక్క అహంకారపూరితమైనటువంటి మాటలు మాత్రం తగ్గ మీ ప్రభుత్వాన్ని బదనాం చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
దరిద్ర పాలన పాలన చేసిందే వాళ్ళు.
వావ్.
మరి చంద్రబాబు గారు ఓన్లీ tdp వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నాడు, వైసీపీ వాళ్ళకి అమ్ముకుంటున్నాను తన రాజకీయం కోసం వాడుకున్నాడు తెలంగాణ రాష్ట్రాన్ని. కానీ హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్, కవిత అప్పుడు ప్రాంతీయవాదం గుర్తు రాలేదా?
వాళ్ళ ఉమ్.
తెలంగాణ రాష్ట్రం నువ్వే తీసుకొస్తేవి, అప్పుడు మర్చిపోయినా ఏడు మండల బంగారు తెలంగాణ, ఆమె లిక్కర్ తెలంగాణ, ఈయన ఫోన్ ట్యాపింగ్ తెలంగాణ.
ఆ.
మేము కేసీఆర్ క్వార్టర్ ఇవా, నాకు కేసీఆర్ కేసీఆర్ క్వార్టర్ ఇవా అని కూతురు కోసం పోతే కేసీఆర్ కూడా దాంట్లో వేస్తారనే కదా, కూతురు కోసం పోకుండా నేనే కూర్చుంది.
ఆ. ఆ.
చంద్రబాబు గారు ఎలాంటి తప్పు చేయలేదని ప్రపంచవ్యాప్తంగా తెలుసు.
అవు.
కడుపున పుట్టిన కూతురు కోసం కూడాను కేసీఆర్ పోలేదంటే మరి కేసీఆర్ హస్తం పెద్ద ఉన్నట్టే కదా.
<laughs> ఆ. ఏ కొన నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊసిపోయి అన్నట్టు ఈయన పోతే ఈయన తీసుకోపోయి అల్లే.
ఆ
ఈ బీఆర్ఎస్ నాయకులకు నిద్ర పడతలేదండి. పూర్తి స్థాయిలో విఫలమైందనేటువంటి దానికి మీరు అంగీకరిస్తారన్న? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంత పెద్ద తెలంగాణ ఉద్యమము తర్వాత జరిగినటువంటి పరిణామాలు, మన పార్టీకి ఏర్పడినటువంటి పరిస్థితుల దృష్ట్యా
మరి ఎందుకు వైఎస్ఆర్ సెక్రటరీ ఉన్నట్టు వైఎస్ఆర్ సెక్రటరీ ఎందుకు ఎదిరియలేదు?
ఆ.
సొంత చెల్లెలకి అన్యాయం చేసిండు, కన్న తల్లికి అన్యాయం చేసిండు, ఆఖరికి బాబాయిని పొడిచి బాబాయ్ కూతురు కూడా అన్యాయం చేసిండు.
ఉమ్. ఉమ్. తెలంగాణ తెలుగుదేశం పార్టీలో ఎవరికైనా రాజ్యసభకు పంపించేటటువంటి అవకాశాలు ఉన్నాయా? రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరొస్తే బాగుంటుందని మీ ఆలోచన?
బ్రాహ్మణి గారు తెలంగాణలో పుట్టినారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్లలో ఇన్ఛార్జీలలో కొంతమంది దొంగలు కూడా ఉన్నారు.
ఆ, నామా నాగేశ్వరరావు మరియు మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి ఇరువురు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారనేటువంటి ఊహాగానాలు వస్తున్నాయి. అరుణ్ కుమార్ గారికి మీకు ఉన్నటువంటి మధ్యలో ఎటువంటి సాన్నిహిత సంబంధం ఉందా?
పార్టీ సొమ్ము దొబ్బి తిని పార్టీ గుండెల మీదని పోయిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ.
ఉమ్. ఉమ్. అంటే పార్లమెంట్ అధ్యక్షులు లేడా నల్గొండ పార్లమెంటుకు?
మరి ఉంటే మరి కార్యక్రమాలు చేయాలి కదా. నేను చేసేది కాంక్రీట్ పనే, కాంట్రాక్టర్ని కాదు, కాంక్రీట్ పని.
ఉమ్. <laughs> అన్న అన్న కౌన్సిలరు లేకపోతే ఓ మున్సిపల్ చైర్మన్ అట్లా ఆ విధమైనటువంటి ఏమైనా కోరికలు ఉన్నాయా మీకు?
నేను మా వైఫ్ ఇద్దరం పది పదకొండు వార్డులో పోటీ చేసినాం.
ఉమ్.